Praise Lord. ఇలాగనే ఈ కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు ఎలాగైతే ప్రలోభాలు పలికారో, ఎలాగైతే ప్రలోభాలు పలుకుతూ వస్తున్నారో, అలాగనే గతంలో కూడా క్రీస్తుకి వెలపట ఉన్నప్పుడు మనము కూడా అలాగనే మూర్ఖులుగాను, ఇప్పుడు వారు మన కళ్ళకి ఎలా కనపడుతున్నారు? మూర్ఖులుగా ఉంటున్నారు. అయితే మనము కూడా ఒకప్పుడు అలాగనే ఉన్నాం. సరే, మనము మరి దేశములో ఉన్న మరి విజ్ఞాపనలు చేస్తున్న విజ్ఞాపనకర్తల యొక్క విజ్ఞాపన ద్వారాగాను, మన కుటుంబ సభ్యుల ద్వారాగాను, మరి ఏదో ఒక రీతిగా వారి ప్రార్థనల వల్ల మనం పట్టబడ్డాం. కానీ మన ప్రార్థనల వల్ల వారు కూడా పట్టబడతారని విశ్వాసంతో ఒక చిన్న వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఇలాంటి వ్యక్తులు ఎంతోమంది. మరి ఒకటి, ఆయన నీ వద్దకు వచ్చినప్పుడు మార్పు చెందాలి. లేక ఆయన దాటిపోయిన తర్వాత నువ్వు ఎంత మొత్తుకున్నా బతిమాలుకున్నా ఛాన్సు లేదు. ఎందుకంటే మనకొక పరలోక సంబంధమైన ఒక స్టోరీ మనకు తెలుసు. ఆ స్టోరీలో పోతున్నప్పుడు బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నవారు 10 మంది అని చెప్పబడ్డారు. కానీ తీరా పరలోక రాజ్యం చేరింది ఎంతమంది అంటే ఒక 5గురు మాత్రమే చేర్చబడ్డారు. మరి 5గురు ఏమయ్యారు? 5గురు ఎటుపోయారు అంటే వారు విశ్వాస విషయములోను, వారు పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకములోను నింపుకోలేకపోయారు. అంతగా వారు దేవునితో కనెక్ట్ అయి ఉన్నట్లే ఏమీ లేదు. మధ్యరాత్రి యందు పెళ్లి కుమారుడి యొక్క పిలుపు వినపడింది. సిద్ధపడిన వారు 5గురు కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలేమో సిద్ధపడిన వారు వెంటనే ఆ పిలుపు విన్నారు. వెంటనే పెళ్లి కుమారుడితో కూడా వెళ్ళిపోయారు. అటు తర్వాత ఈ యొక్క నిద్రమత్తులో ఉండవచ్చు, యామరపాటులో ఉండవచ్చు. చాలామంది క్రైస్తవములో చాలామంది ఎలాగ ఉన్నారు అంటే, కొందరు బుద్ధి లేని కన్యకల వలె ఉన్నారు, ఈరోజు మరి ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బాగా లలిత్ కుమార్తో పాటు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వీరికి మాత్రమే కాదండి, ఒకవేళ మారాలి, మారకపోతే తీర్పు ఉన్నది. అయితే మొట్టమొదటిగా తీర్పు ఎవరికి ఉందో తెలుసా? దేవుని యొక్క కుటుంబంలో నుంచి, దేవుని ఇంటి నుండి తీర్పు కాలము జరగబోతుంది. ఫస్ట్ తీర్పు ఎవరికయ్యా అంటే దేవుని ప్రజలకేనండి. గుర్తించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఏదో యేసుప్రభుని నమ్ముకున్నాము, మేము చేర్చబడతామనే ఆ యొక్క మత్తులో నుంచి బయటికి రండి. ఏదో ఆచారబద్ధంగా, ఏదో ఆచారంగా ఆదివారం వస్తే ఏదో బైబిల్ తీసుకొని ఆ అందరితో పాటు పోతే ఏదో మార్కులు వేసుకుందామని వస్తే ఎలాగ ఉంటుందో తెలుసా? రేపటి దినాన తీర్పు దేవుని ఇంటి నుండి ఆరంభమవుతున్న కాలము రాబోతుంది. మొట్టమొదటిగా లోకస్తులకు కాదు తీర్పు, దేవుని ప్రజలకి, దేవుని బిడ్డలకి దేవుని తీర్పు కాలము దేవుని ఇంటి నుండే ఆరంభమవుతుంది. మొదటి తీర్పు దేవుని ప్రజలకి, రెండో తీర్పు లోకస్తులుగా ఉన్నవారికి. ఏమండి, ఒకసారి గుర్తించండి. బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నవారు 10 మందిని పోయారు. ఆఖరికి తీరా చేర్చబడింది ఎంతమంది? 5గురే చేరారు. తక్కిన వారు ఏమయ్యారు? ఏం జరిగింది? ఏంటి కారణం? వారితో పాటు పోయారు. సంఖ్య ఏమో 10 మంది, తీరా చేరిన వారు 5గురే. తక్కిన వారు ఏమైపోయారు అంటే, ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చాడు, తలుపు వేయబడి ఉంది. ఇక ఆ తలుపు వద్దకెళ్ళి వీళ్ళు పిలుస్తూ ఉన్నారు, మొరపెడుతూ ఉన్నారు. అలాగనే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బాగా లలిత కుమారు ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఒకరోజు మొరపెడతారు. ఆ రోజు తలుపు వేయబడిద్ది. ఎందు వెతికినా ఎంత పిలిచినా ఆ రోజు దేవుని ఉగ్రత నుండి వీరు తప్పించుకో చాలలేరు. దేవుని మహా ఉగ్రత కాలం రాబోతుంది. ద్రవల సింహాసన తీర్పు జరగబోతుంది. దానికంటే ముందు దేవుని ఇంటి నుండే దేవుని తీర్పు జరగబోతుంది, జరగటానికి సిద్ధంగా ఉంది. మరి ఎలాగ ఉన్నావు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమైన దేవుని సంగమా? నీ పరిస్థితి ఎలాగ ఉంది? నీ జీవిత శైలి ఎలాగ ఉంది? నీ స్థితిగతులు ఎలాగ ఉన్నాయి? ఎంతసేపు ఉన్నా వారు ఎలాగ ఉన్నారు, వీళ్ళు ఎలాగ ఉన్నారు అనేది కానీ నీవు ఎలాగ ఉన్నావో ఒకసారి పరిశీలించుకో, పరిశోధించుకో, పరిశీలించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. ఎంతైనా అవసరత మనకు ఉన్నది. గమనించి గుర్తించండి. తీర్పు కాలము దేవుని ఇంటి నుండే ఆరంభము. బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నవారు 5గురే చేరారు, మరి 5గురు ఎడవబడ్డారు. అలాగనే దేవుణ్ణి ఆయన చెంతకి ఆయన వచ్చినప్పుడు ఆయన దాటిపోకుండా చూసుకోవాలి. ఈ కరుణాకర సుగుణ రాధా మనోహర దాసులాగానే గతంలో ఎన్నో ప్రలోభాలు, ఎన్నెన్నో ప్రలోభాలు పలికి ఈరోజు యేసు ప్రభు వారి నిజదేవుడు నిజరక్షకుడని మన మనోనేత్రాలు వెలిగించబడిన తర్వాత ఈరోజు మొత్తుకుంటూ ఉన్నాం. చాలామంది అంటారు, అక్కడక్కడ మన సువార్త ప్రకటించేటప్పుడు కానీ, మనం ఇతరులకు తెలియజేసేటప్పుడు కానీ, వస్తాములయ్యా, యేసు ప్రభువు గారు కూడా ఆయన కూడా దేవుడే, ఆయన కూడా తండ్రే అని అంటారు. కానీ దానిని హృదయపూర్వకంగా స్వీకరించరు. దీనికి రెండవ థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయము 11వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరూ కూడా శిక్షావిధి పొందినట్లుగా మోసం చేయే శక్తి దేవుడే వారికి పంపుతూ ఉన్నాడట. ఒకటి సత్యము, మరొకటి అసత్యం. ఈ రెండు పరిపక్వం చెందాలి, ఈ రెండు పాకానికి రావాలి. ఈ రెండు పాకానికి వస్తే తప్ప భూమి మీద మరి ఒకరు తీయబట్టము అసంభవము. చెట్టుకి ఒక ఫలం పండాలి, పండితేనే మనం కోస్తాం. అలాగనే భగవంతుడు కూడా తాను తన స్వరూపమందు తన పోలికలో మానవుని నిర్మించుకున్నాడు. ఆ నిర్మాణము చేయబడిన మానవుడు తన యొక్క స్వభావంలోకి రావాలి. పోలిక వేరు, తన రూపం వేరు. ఈ రెండు కలిసి ఉన్న శరీరము, ఆత్మ, ప్రాణాత్మ, శరీర దేహాలు మూడుగా విభాగింపబడ్డాయి. దేహము, ప్రాణము, ఏమండి, ఆత్మ. అంటే ఆత్మ, శరీరము, ప్రాణము, ఈ మూడు విడివిడిగా ఉన్నప్పటికీ ఈ మూడు కలిస్తేనే ఒక వ్యక్తి. అలాగనే వ్యక్తి అయి ఉన్నాడు, కానీ ఆ వ్యక్తికి కొన్ని మరి బలహీనతలు ఉన్నాయి, కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు కూడా సరిచేయబడాలి. సరిచేయబడటానికే ఈ దేహము మనకి అనుగ్రహించాడు. ఈ దేహములోనే పరీక్షకాలం అంతా కూడా పాసు కావాలి. ఈ దేహములోనే మనము సంపూర్ణంగా మార్చబడతాం. Praise lord. ఈ దేహములోనే మనమందరము కూడా సంపూర్ణతలోకి మార్చబడతాం. ఈ దేహము మనకు అనుగ్రహించింది అందుకు. ఈ దేహము మనకెందుకు ఇచ్చాడు అంటే, ఈ దేహములో మనము పరిపూర్ణ చెందటానికి, సద్భక్తి కలిగిన వారుగా ఆయన స్వభావాన్ని స్వతంత్రించుకోవటానికి మనకి ఈ దేహాన్ని అనుగ్రహించాడు.
వెరసి తీర్పు దేవుని మిండు నుండే ప్రారంభం కాలము వస్తుంది. ఎక్కడ ఉంది? మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనములో రాయబడి ఉంది. బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నారు, 10 మంది చేరారు, కానీ ఆ 10 మందిలో కూడా 5గురే చేర్చబడ్డారు. అలాగనే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బాగా లలిత కుమారు, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్త. దేవుడు ఆయన వస్తాడు, ప్రతి ఒక్కరిని దర్శిస్తాడు. ఆయన నిన్ను దర్శించిన కాలమును గుర్తుపట్టి మారారా మీరు ధన్యులు, మార్పు చెందలేదా, మారలేదా అయితే మీకు ఒకే స్థానము, అదే పాతాళము. రెండు స్థలాలకు వెళుతుంది మానవుని ఆత్మ. ఒకటి మోక్షము, మరొకటి పాతాళము. అగ్ని ఆరదు, పురుగు జావదు. ఎరసి ఈ కరుణాకర సుగుణ కావచ్చు, బాగా లలిత కుమార్ కావచ్చు, రాధా మనోహర్ దాసు కావచ్చు, కామెంట్లు పెడుతున్నవారు కావచ్చు, జాగ్రత్త. ఒకరోజు ఉన్నది, ఆ రోజు మీరు ఆయనని బతిమాలినను బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నవారు 5గురు ఆయనతో చేర్చబడ్డారు. బుద్ధి లేని కన్యకలుగా అయిపోయారు 5గురు. వారు ఎంత మొరపెట్టినా ఆయన తలుపు తీయలేదు. రేపటి దినాన మీ పట్ల కూడా అలాగనే జరిగిద్దేమో, జాగ్రత్త. నేను అనలేను కానీ మరి మీ యొక్క నోరుకిని అద్దు అదుపు లేకుండా పోతుంది. విమర్శ దినాన ఒక రోజు ఉంది, ప్రతి ఒక్కరు మీ లెక్క అప్పచెప్పాలి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనములో ప్రతి ఒక్కరూ ఆ రోజున లెక్క అప్పచెప్పాలి. రాధా మనోహర దాసు, బాక లలిత కుమారు, కరుణాకర సుగుణ, మీరు కూడా లెక్క అప్పచెప్పాలి. దేవుని ఇంటి నుండే తీర్పు కాలము. దేవుని ప్రజలను కూడా దేవుడు వదిలిపెట్టలేదు. ఆయన న్యాయవంతుడును ఆయన సత్యవంతుడును అయి ఉన్నాడు. తెలిసి దేవుని పిల్లలనే వదిలిపెట్టలేదు. మరి దేవుని బిడ్డలుగా మీరు లేరు కనుక మిమ్మల్ని ఎలాగో విడిచిపెడతాడు. దేవుని పిల్లల మీద దూషిస్తున్నారు. ఆనాడు మరి దాతాను, అబీరాము, కోరాకు అనేవాడు దేవుని ప్రజలకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు భూమి వారి ముగ్గురిని మింగివేసింది, వారి ముగ్గురిని దహించింది. దేవుని ప్రజల దోలికొస్తే ఎలాగ ఉంటుందనేది మనకి మరి సంఖ్యాకాండము 26వ అధ్యాయములో మనం చూస్తాం. గమనించి గుర్తించి ఇకనైనా మారండి, మార్పు చెందండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక.